ఈ ల్యాండ్ చులుపు మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు కరెంటు ట్రాన్స్ఫర్ ఈ ల్యాండ్కు సంబంధించి అన్నీ ఉన్నాయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్లైకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్ నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఇల్లు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్ పెట్టారు సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్ సార్ నూట అరవై ఐదు ఎకరాలు అంటే చాలా పెద్ద బిట్టు కదా సార్ అది ఉంది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది గేటు ఆ ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్ మాములు గేట్ పెట్టుకుని రోడ్లు పిట్టు రోడ్లు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో మీరు చెప్పేది ఏంటంటే రోడ్లు వేసారు వేసే సార్ నూట అరవై చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ వేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబట్టడానికి వాటర్ షెడ్ లా కట్టుకున్నారు అంటే వాటర్ నిలబట్టడానికి చెరువుల చెరువులా

నాలుగు షెడ్లు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ అది గుళ్ళు లాగా ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోడానికి అట్లాంటి ఒక ఐదు ఆరు ఓకే ఐదారులే అంటే మనం లాగా గెస్ట్ హౌస్ లాగా వచ్చినప్పుడు కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూర్చోడానికి అవి కట్టారు ఒక అయ్యి కట్టారు ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అంటే ఐదు షెడ్లు ఉన్నాయి ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉండటానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు ఐ గెస్ ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఆ ఈ ల్యాండ్ ఓనర్ అయ్యసాయం చేస్తున్నారా లేకపోతే ఒక్కరికి కౌలుకిచ్చారా లేదు సార్ కౌలుకి ఇచ్చారు ఒకరికని కాదు కౌలు సార్ ఏ రేళ్ళ పది ఎకరాలు తీసుకుంటాం ఒకరి పది ఎకరాలు తీసుకుంటాం ఒక తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలికి ఆహా చదిలే అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనరు నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకిచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతను ఏమో కబుర్లు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే ఎవరు కూలి వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన వాడు ఒక వంద మంది రెండు వందల మంది కూలి వాళ్ళు ఉంటారు సార్ బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అవును అర్థం అర్థం ఇది అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడు ఒక మంది పని చేస్తూనే ఉంటారు ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరు తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక్క సెంట్ ఉన్న కూడా కడిగేస్తాం మేము అదలే మనం ముందు అడిగేస్తాం ఉందా లేదంటే ఉందా లేదా అని చెప్పేసి అటు ఏదైనా వాగుపోదానికి ఏమైనా వాగు పోవరం గలిచిందా లేకపోతే ఏ డబ్ల్యూ బ్యాండ్ గలిచిందా టీకేనా సుక్కలా అని కూడా కడిగేస్తాం మొత్తం ఒకసారి దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంట్ ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంటు ట్రాన్స్ఫర్ ఉంది ఎన్నో ట్రాన్స్ఫర్ లో ట్రాన్స్ఫర్లు ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంటు ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్టు లు చట్టడానికి ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా ఏది మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు అట్లా ఉంటాయి సార్ రోడ్లు అంటే ఆ రోడ్లు కాదు మామూలు మట్టి రోడ్ అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు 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 వేసారు చేస్తాం కదా మనం ఒక వించి రేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తాము అలా చేశారు సో మన హైదరాబాద్ లో ఫిలిసిటీ ఎట్లా ఉంటదో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే

కొండేపి మండలం సార్ వన్ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూరు విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూర్ అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది అంటే పెట్రోల్ పెట్లూరు విలేజ్ అదే రోడ్ కి రోడ్డు కి తార్ రోడ్డు సార్ మెయిన్ రోడ్ కి తమటూరు రోడ్డు తంగుటూరు రోడ్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తార్ రోడ్డు నుండి ఎంత దూరం ఉంటుంది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ అంత మంచి రోడ్ మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కారు వెళ్తాది కదా

సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది చదువుతున్నారు సార్ ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చదువుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను అదే సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది అది ఒక పది కానీ మీరు మీరు కూకుంటే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరు ఉంటుంది దాని బట్టి అర్థమైంది అర్థమైంది సార్ కొనేవాళ్ళం కాదు కదా సార్ మేము కొనే వాళ్ళం అయితే అడగటానికి ఉంటుంది కాబట్టి రేట్ ఎంత అడుగుతాం మేము లోతు అవును అర్థం అవుతుంది లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సరే సార్ థ్యాంక్స్